హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇదైతే మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్. ఎండ చూడండి, వద్దంట అంటే లోపలికి వస్తూ ఉందన్నమాట. మస్తు ఎండ కొడుతుంది. కిచెన్లోకి అయితే మేము లేవడంతో వచ్చేస్తుంది అనమాట ఎండ అయితే. ఇంకేంటంటే ఒక గిన్నెలు మొత్తం అయితే తోమేసి అయితే పెట్టేసుకున్నాను, ఆరిపోతాయి కదా, మళ్ళీ ఏమంటే ఈజీగా సర్దుకోవచ్చు అనేసి. ఇక్కడ ఏంటంటే టిఫిన్ చేసిన అనమాట, ఇడ్లీ చేసిన. నిన్న కూడా ఇడ్లీనే, ఈరోజు కూడా ఇడ్లీనే. మీకు టిఫిన్లలో ఎక్కువ ఏమి ఇష్టం? నాకైతే దోశ అంటే ఇష్టం అనమాట. ఈరోజు అయితే ఇడ్లీ అయితే చేసిన, చట్నీ అయితే పల్లీ చట్నీ చేసిన. ఆల్రెడీ మా హస్బెండ్కి అయితే పెట్టేసిన, ఇప్పుడే తింటా ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే చాయ్ అయితే పెట్టేసుకున్నాను, చాయ్ అవుతుంది. టిఫిన్ తినే లోపల చాయ్ అవుతుంది. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నారనమాట. ఇక్కడేమో పాలు పెట్టేసుకున్నా, పాలు కాగానే తోడేయాలి, అట్లనే పాపకైతే పాలు తాపించాలన్నమాట. పాప కూడా టిఫిన్ తింటుంది ఇప్పుడిప్పుడే. టిఫిన్ తిన్నాక కొద్దిసేపటికైతే పాలు అయితే తాపిస్తాను అనమాట. మీరు ఏం టిఫిన్ తిన్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే ఏం పనికి వెళ్తున్నారు, ఇంట్లోనే ఉంటున్నారా, ఈ ఎండకి బయటికి వెళ్ళి పనికి వెళ్తున్నారా ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.